హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు శారీస్లో ప్లెయిన్ చూపిస్తామండి. దానిలో రెండు రకాలు చూపిస్తున్నామండి. ఒక త్రీ మంత్స్ బ్యాక్ మనం త్రీ డి వీడియో ఒకటి చేసామండి. అది ఫుల్ గ్రాండ్ సక్సెస్ చేశారు. ఇప్పుడు కూడా మామూలు శారీస్, ప్లెయిన్ శారీస్లోనే మామూలు saris plus three D saris రెండు రకాలు చూపిస్తామండి. ఎవరికి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకుంటే పంపిస్తామండి. దీనిలో ఫస్ట్ ఐటమ్ అండి, ఇది ప్యారెట్ గ్రీన్ అండి. ఇది mangalagiri pattu ప్లెయిన్ శారీస్లో ప్యారెట్ గ్రీన్ అండి saree. ఇది saree మొత్తం ఇలాగే ప్లెయిన్ ఉంటుందండి, సింగిల్ కలర్ అనమాట. అంటే పళ్ళును జా బ్లౌజు డిఫరెన్షియేట్ చేయకుండా మొత్తం కలిపి ఒకటే చీర నేసామండి. ఎందుకంటే ఇది మీరు ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవడానికి కానీ లేదా paint work, hand paint hand paint చేస్తున్నారండి చాలామంది, దానికోసంగా నేయిస్తున్నామండి. ఇవి చాలామంది కొంటున్నారు. కావాల్సిన వాళ్ళు కలర్స్ నచ్చిన కలర్ని అడిగి తీసుకోండి. దీని ఖరీదు వచ్చేటప్పటికి పన్నెండు వందల రూపాయలేనండి. మనం చాలా మినిమం ప్రైస్కి ఇస్తున్నామండి. mangalagiri pattu ప్లెయిన్ శారీస్ అండి ఇవి. దీనిలో కూడా కల్నేత ఉన్నాయి, సింగిల్ కలర్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళకి కావాల్సినవి తీసుకోవచ్చు అండి మీరు. ఇది కల్నేత saree అండి. ఇది సీ గ్రీన్ కి కనకాంబరం కల్నేత అండి. సీ గ్రీన్ కి కనకాంబరం కల్నేత saree అండి. ఇది మొత్తం saree మొత్తం ఇలాగే ఉంటుందండి. బ్లౌజ్ పళ్ళు కూడా అంతా కలిపి ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, చూడండి అండి. ఇది సీ గ్రీన్ మీద కనకాంబరం కల్నేత saree అండి. mangalagiri pattu ప్లెయిన్ శారీస్ అండి ఇవి. కేవలం పన్నెండు వందలకే ఇస్తున్నామండి శారీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ సీ గ్రీన్ అండి. ఇది dark sea green single colour saree అంతా కూడా ఇలాగే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఎక్సలెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్. క్వాలిటీ కూడా మా వీవర్ చాలా బాగా నేసారండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోవచ్చు అండి శారీని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత saree. ఇది ఇది వైలెట్ మీద గ్రే కలర్ కల్నేత అండి. వైలెట్ మీద గ్రే కలర్ కల్నేత saree అండి. చాలా ఎక్సలెంట్ గా కనబడుతుందండి. క్రాస్ కలరు అంటే డబుల్ షేడ్ అండి అనమాట. ఒకవైపు గ్రే షేడ్, ఒకవైపు మనకి వైలెట్ షేడ్ కనిపిస్తుందండి. ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది కూడా కల్నేత saree అండి. ప్యారెట్ గ్రీన్ విత్ కనకాంబరం అండి. ఇది ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరం క్రాస్ కలర్ నేయించామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఒకవైపు ప్యారెట్ గ్రీన్ షేడు, ఒకవైపు కనకాంబరం షేడు కనిపిస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి ఈ శారీని. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది సీ గ్రీన్ మీద పీ గ్రీన్ కలనేత అండి. చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ మీద ప్యారెట్ గ్రీన్ కలనేత అనమాట. ఇది ఒక రకమైన షేడ్ వచ్చిందండి. ఒకవైపు సీ గ్రీన్ షేడ్ కనిపిస్తుంది, ఒకవైపు ప్యారెట్ గ్రీన్ షేడ్ కనపడుతుందండి. చాలా బాగుందండి saree కాంబినేషను, ఎక్సలెంట్ గా ఉందండి. బాగా మెరుస్తుందండి saree. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సింగిల్ కలర్ saree. ఇది రత్నావళి అండి, డార్క్ రత్నావళి కలరు. చాలా బాగుందండి. ఇది ఎక్సలెంట్ గా ఉందండి saree. క్వాలిటీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. రత్నావళి saree అండి. ఈ saree బ్లౌజు పళ్ళు అని డిఫరెన్షియేట్ చేయలేదండి. మొత్తం టోటల్ గా మీకు దాదాపు ఆరు పాయింట్ ఆరున్నర మీటర్ దగ్గర దగ్గరగా ఉంటుందండి saree. అంటే ఫైవ్ పాయింట్ ఫోర్ ఏమో శారీను, ఎయిటీ ఎబో పాయింట్స్ వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. అంటే ఆరు పాతిక మీటర్ తగ్గదండి saree. చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో అండి. సింగిల్ కలర్ saree ఇది, మ్యాంగో కలర్ saree అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కూడా చాలా బాగా ఉందండి. క్వాలిటీ saree వీవింగ్ చాలా నీట్గా వచ్చిందండి. ఇది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ మీద లైట్ వంగ పువ్వు నేయించామండి. వైలెట్ కలర్ saree మీద లైట్ వంగ పువ్వు అండి. వైలెట్ కలర్కి లైట్ వంగ పువ్వు క్రాస్ కాంబినేషన్ అనమాట. డబుల్ షేడెడ్ saree చాలా బాగుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఒకవైపు వైలెట్, ఒకవైపు డార్క్ వంగ పువ్వు అండి. అంటే సారీ లైట్ వంగ పువ్వుకి వైలెట్ కలర్ కలనేత అండి. ఇది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది సీ గ్రీన్ మీద పిస్తా గ్రీన్ కలనేత అండి. ఈ saree సీ గ్రీన్ మీద పిస్తా గ్రీన్ కలనేత అండి. చాలా బాగా వచ్చింది saree. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సీ గ్రీన్ కి పిస్తా గ్రీన్ కలనేత saree అనమాట ఇది. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి, కేవలం పన్నెండు వందలకే ఇస్తున్నాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ కి గోల్డ్ కలర్ కలనేత అండి. చూడండి ఎంత బాగుందో. డబుల్ షేడెడ్ saree చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఒకవైపు వైలెట్ షేడ్ కనబడుతుంది, ఒకవైపు గోల్డ్ షేడ్ కనబడుతుందండి. వైలెట్ మీద గోల్డ్ కలర్ డబుల్ షేడెడ్ అండి కలనేత saree. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. అంటే సీ గ్రీన్ చాలా బాగుందండి. సీ గ్రీన్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే, అంటే లైట్ సీ గ్రీన్ అండి. ఫస్ట్ లో డార్క్ సీ గ్రీన్ చూపించాను, ఇదేమో కొంచెం మీడియంగా ఉంటుందండి సీ గ్రీన్ కలరు. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే అడిగి తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ అంటే నార్మల్ sarees అన్నమాట ఇవి.
ఇవి కాకుండా దీనిలో మీకు దాదాపు ఒక పద్నాలుగు పదిహేను శారీస్ చూపించానండి. ఇవి కాకుండా త్రీ డీలో ఎక్కువ కలర్స్ నేయించామండి. ఎక్కువ కాన్సన్ట్రేషన్ త్రీ డీ మీద పెట్టామండి, ఎందుకంటే లేటెస్ట్గా ఉంటుందని ఎవరు ట్రై చేయలేదండి ఇంతవరకు, మనమే ట్రై చేసాము త్రీ డీ శారీస్. అవి కూడా చూపిస్తానండి ఇదే వీడియోలో. ఈ శారీ వచ్చేటప్పటికి పన్నెండు వందల రూపాయలు అండి, మీకు పన్నెండు వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి, mangalagiri pattu ప్లెయిన్ శారీస్లోనే త్రీ డీ ఐటమ్ అండి. ఈ త్రీ డీ అంటే ఏంటంటే ఇది త్రీ కలర్స్ కాంబినేషన్స్ తోటి నేయించామండి ఈ శారీస్. ప్లస్ దీనికి మీకు ఒరిజినల్ కలంకారీ బ్లౌజ్ పీసు ఫ్రీగా ఇస్తున్నామండి ఈ శారీస్కి. ఈ త్రీ డీ శారీస్కి మాత్రమే ఒరిజినల్ కలంకారీ బ్లౌజ్ పీస్ ఇస్తున్నామండి. ఇవి మీకు ఎక్కడ దొరకవండి పీసెస్. ఇదండి త్రీ డీ saree, చూడండి ఎంత బాగుందో, త్రీ డీ ఎఫెక్ట్ కనిపిస్తుందండి. అంటే మీకు త్రీ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి saree. ప్రతి saree కూడా త్రీ కలర్స్ వాడామండి వీవింగ్ చేసేటప్పుడు. ఇది దీనిలో వాడిన కలర్స్ ఏంటంటే మస్టర్డ్ ఎల్లో ఒకటి, లెమన్ ఎల్లో ఒకటి, రత్నావళి ఒకటి అండి. మూడు కలర్స్ వాడామండి. ప్లస్ ఈ శారీకి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది డబుల్ వార్పు శారీస్ అండి. డబుల్ వార్పు శారీస్ అంటే క్లాత్ చాలా గట్టిగా ఉంటుందండి. అంటే గట్టిగా ఉంటుందంటే గట్టితనం ఉంటుందండి క్లాత్లో, అంతేగాని స్టిఫ్గా ఉంటుంది రఫ్గా ఉంటుంది అని కాదండి అర్థము. క్లాత్ గట్టిగా ఉంటుంది అనమాట. డబుల్ వార్పు వేసామంటే క్లాత్ బాగా గట్టిగా వస్తుంది అనమాట. ప్లస్ మూడు కలర్ల కాంబినేషన్ ప్రతి శారీకి ఉంటుందండి. ప్లస్ దీనిలో ఈ ఐటెంలో ఏంటంటే ప్రతి శారీకి కూడా ఒక ఒరిజినల్ కలంకారీ బ్లౌజ్ పీసు ఫ్రీగా ఇస్తున్నామండి. దీని ధర వచ్చేటప్పటికి పదిహేను వందల రూపాయలు పడుతుందండి మీకు. లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ చేసామండి. అప్పటి నుంచి ఇప్పటికి ఒక థర్టీ కలర్స్ వచ్చినాయండి. ఇప్పుడు ఇంకా కొంచెం స్పీడ్ వేసే మగ్గాలకు పెట్టామండి, ఇంకొంచెం ప్రొడక్షన్ స్పీడ్గా వస్తాయండి. ఇక మంచి కలర్ కాంబినేషన్స్ వేయించామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా దీనిలో కూడా మూడు రకాల షేడ్లు వాడామండి. ఇది చంద్రకాంత గ్రే అండ్ పింక్ అండి. చంద్రకాంత గ్రే అండ్ పింక్ మూడు కలర్లు వాడామండి. చాలా బాగుందండి ఈ కాంబినేషను. చూడండి, త్రీ డి ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుందండి ఈ శారీలో. చంద్రకాంత గ్రే అండ్ పింక్ అండి. దీనికి వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ పీస్ ఇది వస్తుందండి. కలంకారీ ఒరిజినల్ కలంకారీ పీసులు అండి ఇవి. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి, క్వాలిటీ మెత్తగా ఉంటుందండి. చూడండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగా ఉందండి. చూడండి అండి, ఇది లైట్ రత్నావళి డార్క్ రత్నావళి అండ్ క్రీమ్ అండి. లైట్ రత్నావళి, డార్క్ రత్నావళి అండ్ క్రీమ్ అండి. మూడు కలర్ల కాంబినేషన్ ఇది. ఇది దీని బ్లౌజ్ పీస్ వచ్చి ఇది వస్తుందండి ఈ మోడల్కి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది పెసరపచ్చ కాంబినేషన్ అండి. పెసరపచ్చకి రెండు మూడు రంగులు వాడామండి దీనికి. ప్యారెట్ గ్రీన్ ఒకటిను క్రీమ్ ఒకటి వాడామండి. పెసరపచ్చ, ప్యారెట్ గ్రీన్ విత్ క్రీమ్ అండి. చాలా బాగుంటుందండి కాంబినేషను. త్రీ డి కాంబినేషన్, mangalagiri pattu త్రీ డి శారీస్ అండి ఇవి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి, ఈ పీస్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్ ఇది. ఇది ఒక కలర్ షేడ్ అండి, చాలా బాగుందండి ఇది, ఎక్సలెంట్ గా ఉంది చూడండి. ఇది రత్నావళికి పింక్ క్రీము వాడామండి. రత్నావళికి పింక్ క్రీము వాడాము చూడండి. రత్నావళి షేడ్ ఒక పక్క నుంచి ఎంత బాగా కనిపిస్తుందో, ఓ పక్క నుంచి పింక్ షేడ్ కనిపిస్తుంది, ప్లస్ క్రీమ్ షేడ్ కనిపిస్తుందండి. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్ ఇది వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి త్రీ డిలో చాలా బాగుందండి ఈ కాంబినేషన్. చంద్రకాంత కనకాంబరము అండ్ క్రీమ్ అండి. చంద్రకాంత కనకాంబరం అండ్ క్రీము చాలా బాగా ఉందండి, ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషను, త్రీ డి కాంబినేషన్. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్ ఇది వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈ త్రీ డిలో మంచి మంచి కలర్స్ సెట్ అయినాయండి ఈసారి. అంటే ఫస్ట్ సారి చూపించినప్పుడు కొన్ని తక్కువ కలర్స్ చూపించాము, ఇప్పుడు దాదాపు ఒక ముప్పై కలర్స్ దాకా చూపిస్తున్నామండి చూడండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి చంద్రకాంత ప్లస్ గ్రే కాంబినేషన్ అండి. రత్నావళి చంద్రకాంత ప్లస్ గ్రే అండి. చూడండి, ఓ పక్క నుంచి రత్నావళి షేడు, ఓ పక్క నుంచి చంద్రకాంత షేడు చాలా బాగా కనిపిస్తుందండి. దీనికి వచ్చేటప్పటికి కలంకారీ బ్లౌజ్ ఇది వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి కలర్ కాంబినేషన్. ఇది ఆ పింక్ కలర్ అండి, అంటే baby pink, baby pink base colour అండి ఇది. తర్వాత కనకాంబరము క్రీము వాడేవండి. కనకాంబరము క్రీము అండ్ బేబీ పింక్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి చూడండి. అసలు ఒక పక్క నుంచి పింక్, లైట్ పింక్ షేడ్ కనిపిస్తుంది, ఒక పక్క నుంచి కనకాంబరం షేడ్ కనపడుతుందండి. దీనికి వచ్చేటప్పటికి మీకు కలంకారీ బ్లౌజ్ ఇది వస్తుందండి ఈ పీసు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా పింక్ బేస్ అండి. పింక్ బేస్ మీద కనకాంబరము ప్లస్ మ్యాంగో వాడేవండి. చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉందో saree. త్రీ డి షేడ్ అండి ఇది. ఒక పక్క నుంచి అసలు పింక్ షేడ్ చాలా బాగా కనిపిస్తుందండి. ఈ త్రీ డి శారీస్ మనమేనండి ఫస్ట్ సారి ప్రయోగం చేశాము, చాలా బాగా క్లిక్ అయినాయండి. ఇది ఈ కాంబినేషన్ వచ్చేటప్పటికి మీకు బేబీ పింక్ కనకాంబరము మ్యాంగో షేడ్ అండి. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి షేడ్ చూడండి. దీనికి వచ్చేటప్పటికి కలంకారీ బ్లౌజ్ ఇది వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుందండి ఈ కాంబినేషన్ చూడండి. ఇది డార్క్ వైలెట్ కలర్ కి లైట్ వంగ పువ్వు ఇచ్చామండి, ప్లస్ గ్రే అండి, లైట్ గ్రే అండి. ఇది డార్క్ వైలెట్ కి లైట్ వంగ పువ్వు అండ్ లైట్ గ్రే షేడ్ అండి. మూడు కలర్ల కాంబినేషన్ అండి. అసలు చాలా బాగా మెరుస్తుందండి saree. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇది ఇచ్చామండి. అంటే మ్యాక్సిమం వీలైనంత వరకు కాంట్రాస్ట్ సెట్ చేసామండి. బ్లౌజ్ పీసెస్ అన్నిటికి కూడా కాంట్రాస్ట్ కలర్ ఉండేటట్టు. ఎందుకంటే అంటే ఇప్పుడు ఈ saree లో కూడా మీకు బ్లౌజ్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ప్లస్ ఎక్స్ట్రా బ్లౌజ్ కింద కలంకారీ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా వైలెట్ కలర్ బేస్ అండి. ఇది వైలెట్ కలర్ బేస్ మీద ప్యారెట్ గ్రీన్ అండ్ గ్రే అండి. Parrot green and grey plus violet base అండి. ఇది మూడు కలర్ల కాంబినేషన్ చాలా బాగా ఉందండి. ఓ పక్క నుంచి అసలు వైలెట్ షేడ్ ఎక్సలెంట్ గా కనబడుతుంది ఇలా చూస్తే. ఇలా చూస్తేనేమో గ్రీన్ షేడ్ కనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ కాంబినేషన్. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్ ఇది ఇచ్చామండి, కలంకారీ బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ ఇది ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ కలర్ బేస్ కలర్ అండి. బేస్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుంది. saree అంతా కూడా రత్నావళి అండ్ మ్యాంగో వాడామండి. saree అంతా కూడా రత్నావళి అండ్ మ్యాంగో. బేస్ కలర్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. త్రీ డి ఎఫెక్ట్ చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చి ఇది వాడామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది కూడా బ్లాక్ బేస్ అండి. బ్లాక్ బేస్ మీద రెండు రకాల గ్రేలు వాడేవండి. డార్క్ అండ్ లైట్ గ్రే వాడేవండి ఇది. అందువల్ల ఈ కలర్ కాంబినేషన్ చాలా వెరైటీగా వచ్చిందండి. బ్లాక్ మీద రెండు రకాల గ్రే కాంబినేషన్ అండి. లైట్ అండ్ డార్క్ గ్రేస్ వాడేవండి. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ పీసు ఇది వస్తుందండి. మీకు కలంకారీ బ్లౌజ్ ఇది ఇచ్చామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది వంగ పువ్వు కాంబినేషన్ అండి. వంగ పువ్వులో లైట్ అండ్ డార్క్ ఒకటి ప్లస్ డార్క్ వైలెట్ కూడా వాడేమండి. వంగ పువ్వు, లైట్ వంగ పువ్వు, డార్క్ వంగ పువ్వు అండ్ క్రీ ఇది గ్రే కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుంటుందండి. వంగ పువ్వు ప్లస్ వైలెట్ ప్లస్ గ్రే అండి. మూడు కలర్ల కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. త్రీ డి ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుందండి saree కి. దీనికి వచ్చేటప్పటికి మీకు కలంకారీ పీసు ఇది వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది పెసర కనకాంబరము అండ్ గ్రే అండి. పెసర పచ్చ బేస్ కలర్ అండి ఇది. దీనికి కనకాంబరం అండ్ గ్రే వాడామండి, లైట్ కనకాంబరం వాడామండి. అసలు పెసరపచ్చ షేడ్ ఎక్సలెంట్ గా కనిపిస్తుందండి ఓ పక్క నుంచి ఈ saree కి, ఓ పక్క నుంచి కనకాంబరం అండ్ గ్రే షేడ్ కనిపిస్తుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది. దీనికి వచ్చేటప్పటికి మీకు కలంకారీ బ్లౌజ్ పీస్ ఇది వాడామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బిస్కెట్ పిస్తా అండ్ లైట్ గ్రే అండి. చూడండి, చాలా కాంబినేషన్ చాలా బాగుందండి ఇది. ఇది బిస్కెట్ కలర్ బేస్ కలర్ అండి. దాని మీద మనం పిస్తా గ్రీన్ ఒకటి ప్లస్ లైట్ గ్రే ఒకటి, మూడు రంగులు వాడామండి. చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి కాంబినేషన్. దీనికి వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ పీస్ ఇది ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్. చూడండి, ఇది రత్నావళి బేస్ కలర్ అండి. ఇది రత్నావళి బేస్ కలర్ మీద లైట్ వంగ పువ్వు అండ్ పిస్తా గ్రీన్ రెండు ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి మూడు కలర్ల కాంబినేషను. రత్నావళి, పిస్తా అండ్ వంగ పువ్వు కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి కాంబినేషను. దీనికి బ్లౌజ్ పీస్ ఇది ఇస్తున్నామండి, కలంకారీ బ్లౌజ్ పీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఈ saree ని అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. రత్నావళి బేస్ కలర్ అండి ఇది. రత్నావళి బేస్ కలర్ కి బిస్కెట్ అండ్ పిస్తా వాడామండి. పిస్తా, బిస్కెట్, రత్నావళి బేస్ కలర్ చాలా బాగుందండి. త్రీ డి ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీనికి కలంకారీ బ్లౌజ్ వచ్చి ఇది ఇస్తున్నామండి ఈ పీసు. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళు. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. రత్నావళి బేస్ అండి ఇది. రత్నావళి బేస్కి టీడీపీ అండ్ గ్రే వాడామండి. చాలా బాగుందండి. మూడు కలర్ల కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుందండి ఇది. రత్నావళి, లెమన్ ఎల్లో ప్లస్ గ్రే అనమాట. ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. దీనికి కలంకారీ బ్లౌజ్ పీస్ వచ్చి ఇది ఇస్తున్నామండి. ఇది కలంకారీ బ్లౌజ్ పీస్ ఒరిజినల్ అండి, మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదండి. మీటర్ ముక్క ఇస్తున్నామండి. అంటే మీకు పాయింట్లు లెక్కనిస్తే కొంతమందికి సరిపోతుంది, కొంతమందికి సరిపోవట్లేదు అంటున్నారని దాదాపుగా మీటర్ ముక్క ఇస్తున్నామండి అందరికీ కూడా. ఒరిజినల్ కలంకారీ బ్లౌజ్ పీస్ అండి ఇది. ఇది కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది బిస్కెట్ బేస్డ్ అండి ఇది. దీనికి పిస్తా గ్రీన్ క్రీమ్ కలర్ ఇచ్చామండి. పిస్తా క్రీము అండ్ బిస్కెట్ అండి. చాలా బాగా ఉందండి కాంబినేషన్ ఇది. చూడండి, ఇది దీనికి వచ్చేటప్పటికి ఈ కలంకారీ బ్లౌజ్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి ఇది.
బిస్కెట్ బేస్ అండి. ఇది బిస్కెట్కి కనకాంబరము అండ్ క్రీమ్ అండి. బిస్కెట్కి కనకాంబరం అండ్ క్రీమ్ కాంబినేషన్ అండి. ఇది మూడు కలర్ల కాంబినేషన్ అండి. ఈ బ్లౌజ్ పీసు దీనికి ఇది ఇస్తున్నామండి, కలంకారీ బ్లౌజు చాలా ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది బ్లాక్ బేస్ అండి. ఇది బ్లాక్ మీద వంగపు వైలెట్ను గ్రే వాడామండి. వైలెట్ ప్లస్ గ్రే కలరు, వంగపు అది బ్లాక్ బేస్ కలర్ అండి. బ్లాక్, వైలెట్ అండ్ గ్రే అండి, మూడు కలర్ల కాంబినేషను చాలా బాగుందండి. ఈ కాంబినేషను త్రీ డి ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది. దీనికి వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ పీస్ ఇది ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది పెసరపచ్చ బేస్ కలర్ అండి. చూడండి ఎంత బాగా కనబడుతుందో పెసరపచ్చ షేడు. దీని మీద కనకాంబరమును గ్రే ఇచ్చామండి. కనకాంబరము, గ్రే, పెసర అండి, మూడు కలర్ల కాంబినేషన్. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి. దీనికి బ్లౌజ్ పీసు ఇది ఇస్తున్నామండి, కలంకారీ పీసు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవండి త్రీ డి మోడల్ మంగళగిరి పట్టులో three D model plain sarees with Kalamkari blouse కేవలం పదిహేను వందలకే ఇస్తున్నామండి. ఈ త్రీ డి శారీస్ మీకు మార్కెట్లో ఎక్కడో దొరకవండి, మా దగ్గర కొనాల్సిందేనండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్, మంచి క్వాలిటీ తోటి డబుల్ వార్పు తోటి రెడీ చేయించామండి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళందరూ చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారండి. అందరూ కూడా కామెంట్స్ మంచి కామెంట్స్ పెడుతున్నారండి. తర్వాత మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.